చేతుల్లోనైతే వర్ధిల్లుతుందో, ఎవరి చేతుల్లోనైతే శోభిల్లుతుందో, ఎవరి చేతుల్లోనైతే ఈ రాష్ట్రం పచ్చగా కలకలలాడుతుందో అని ఆలోచన చేసి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర సాధకుడైన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసి రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి అంటే ఏంది, నీళ్లంటే ఏంటి, నిధులంటే ఏంటి, ఉద్యోగాలంటే ఏంటి, సంక్షేమం అంటే ఏందో తెలుసుకున్నారు. భారతదేశంలోనే ఒక గొప్ప అద్భుతమైన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్ది భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా, ఒక ఐకాన్ గా తీర్చిదిద్దిన ఘనత ఇయ్యాల కేసీఆర్ గారిది. ఆనాడు ఆంధ్ర వలసవాదుల చేతుల్లో ఆంధ్ర నాయకులు, ఆంధ్ర బ్రోకర్లు, ఆంధ్ర కాంట్రాక్టర్లు, ఆంధ్ర దోపిడీదారులు, దౌర్జన్యదారుల కింద నలిగిపోయిన తెలంగాణను, తెలంగాణ తల్లి దాస్య శృంఖలాలను తెంచడానికి ఏర్పాటు చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, ప్రతి వార్డులో, వీధి వీధిన ప్రజలే గద్దెలు నిర్మించుకున్నారు. గులాబీ కలరు దుకాణాలకు పోయి కొనుకొచ్చుకున్నారు. ఇంట్లో ఉన్న పైపులకు రంగేసుకొని గద్దెలు కట్టుకున్నారు ప్రజలు. ఒక పార్టీని గుండెల్లో పెట్టుకొని, ఒక పార్టీ జెండాను భుజాన మోసి, ఒక పార్టీకి సంబంధించిన గద్దెను ప్రజలే స్వతంత్రంగా నిర్మించుకున్నది ఈ దేశంలో కేవలం టీఆర్ఎస్ పార్టీని, కేవలం టీఆర్ఎస్ జెండాను, కేవలం టీఆర్ఎస్ గద్దెను మాత్రమే ఇలా ప్రజలు నిర్మించుకున్నారు. ఉద్యమ ఆకాంక్ష పరులైన తెలంగాణ వాదులు, తెలంగాణ అభిలషణీయులందరూ కూడా ఆనాడు జై తెలంగాణ అనే నినాదంతో తెలంగాణ జెండాను భుజాన్ని ఎత్తుకొని మా గ్రామంలో గద్దె కావాలి, టీఆర్ఎస్ గద్దె కావాలి, ఇలా ఆంధ్ర పాలకున పాలన నుంచి చెరవీడాలి తెలంగాణ రాష్ట్రమని జెండా ఎత్తుకున్నారు. మా మా వీధిలో, మా వార్డులో, మా పల్లెలో, మా పట్టణంలో టీఆర్ఎస్ గద్దెను మేము నిర్మించుకుంటాం, టీఆర్ఎస్ గద్దెకు రంగేసుకుంటాం, టీఆర్ఎస్ జెండాను మోస్తామని చెప్పేసి సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్గాలు, కులాలు, మతాలకు అతీతంగా ఇలా తెలంగాణ జెండాను భుజానికి ఎత్తుకొని టీఆర్ఎస్ గద్దెను నిర్మించుకొని ఇలా కేసీఆర్ గారిని గుండెల్లో పెట్టుకొని కేసీఆర్ గారి వెంట నడిచి ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు. మతిలేని రేవంత్ రెడ్డి ఇలా చాలాసార్లు నేను పాత్రికేయ మిత్రులతో, మీడియా మిత్రులతో చెప్పినా, ఇలా వీడియో విజువల్స్ కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు బూట్లు నా తూడ్చిండు, యనమల రామకృష్ణ బూట్లు తూడ్చిండు, చాలా మంది బూట్లు నాకిన నేత ఇలా రేవంత్ రెడ్డి. బూట్లు నాకేటానికి బూట్లు తూడ్చే బ్రోకర్ విధవకు ఏం తెలుస్తుంది? ఉద్యమ నేత సంగతి ఏం తెలుస్తుంది? జెండాకున్న భావోద్వేగం ఏం తెలుస్తుంది? తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష ఏంది, వాళ్ళ ఆవేదన ఏంది, వాళ్ళ భావోద్వేగం ఏందని ఏం తెలుస్తుంది? వాడు ఎలా టీఆర్ఎస్ గద్దెలను కూల్చండి, బీఆర్ఎస్ ను వంద గజాల లోతు పాతి పెట్టండి అని నీకంటే డబల్ పొడవు ఉన్నోళ్ళు కూడా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వాదాన్ని పాతి పెడతాం, తెలంగాణలోని టీఆర్ఎస్ గద్దెలను కూల్చుతాం, ఇలా జై తెలంగాణ అన్నోళ్లను లేకుండా చేస్తాం అన్నోళ్ళు ఇలా ముక్కలు ముక్కలు అయిపోయింది ఈ రాష్ట్రంలో. అట్లనే రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడైతే గద్దెలు కూల్స్తా అన్నావో బరాబరి ఎక్కడైతే న్యూటన్ సూత్రం ప్రకారం నువ్వెంతైతే అణిచివేస్తావో తెలంగాణ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు, తెలంగాణ ప్రజలందరూ కూడా భావోద్వేగానికి గురయ్యే వాళ్ళు, ఆలోచన పరులు, స్వతంత్రంగా ఆలోచన చేసేవాళ్ళు. బరాబరి నువ్వు ఎక్కడైతే జెండాలు గద్దెలు కూల్చాలని చెప్తా ఉన్నావో అదే తెలంగాణ ప్రజలు నీకు ఎక్కడెక్కడైతే జెండా గద్దె కూల్స్తావో అక్కడక్కడ నీ సమాధి కడతారు. ఎందుకనంటే తెలంగాణ వాదాన్ని అణచివేస్తున్నావు, నువ్వు తెలంగాణ ప్రజల వాళ్ళ నైతికతను వాళ్ళ గౌరవాన్ని ఇలా నువ్వు కూల్చేస్తా అంటా ఉన్నావు. ఒకటే చెప్తా ఉన్నాం, మరొకసారి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు BRS పార్టీ గురించి కావచ్చు, BRS పార్టీ నాయకుల గురించి కావచ్చు, కేసీఆర్ గారి గురించి కావచ్చు, కేటీఆర్ గారి గురించి కావచ్చు, హరీష్ రావు గారి గురించి కావచ్చు, నువ్వు మాట అంటే భవిష్యత్తులో నీకు తెలంగాణ ప్రజల చేతిలో జరిగేది గద్దెలు కాదు, నీ సమాధి గద్దె, నీ గోరి గద్దె. ఊరూరినా నీ గోరి కడతారు. నిన్న ఏదైతే ఖమ్మంలో BRS పార్టీ గద్దెలను కూల్చండి అని చెప్పేసి.